హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను రేషన్ బియ్యంతో దోశలను ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ రేషన్ బియ్యంతో దోశలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చట్నీలతో కానీ కారపొడులతో కానీ కర్రీస్తో కానీ మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రేషన్ బియ్యంతో చేసుకునే దోశలు. ఇప్పుడు మనం ఈ రేషన్ బియ్యంతో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను రేషన్ బియ్యంతో మెత్తటి దోశల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. మెత్తటి దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఇప్పుడు నేను దోశ బ్యాటర్ కోసం ఒక కప్పు గుండు మినపప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతోటే రెండు కప్పులు రేషన్ బియ్యంని కూడా యాడ్ చేస్తున్నాను. టూ కప్స్ రేషన్ బియ్యంని యాడ్ చేసుకోండి. ఒక కప్పు గుండు మినపప్పు, రెండు కప్పుల రేషన్ బియ్యంని యాడ్ చేశానండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యంని తర్వాత మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానపెట్టుకుందామండి. ఇప్పుడు నేను పప్పుని బియ్యంని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే మంచినీళ్ళు పోసుకొని ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు బియ్యం బాగా నానిపోయాయండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు పప్పుని బాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను కదండి. ఇప్పుడు మిగిలిన పప్పును కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని కూడా బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు పిండినంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు దోశ బ్యాటర్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని నైట్ అంతా కూడా పులియ పెట్టుకోవాలండి పిండిని. మనం మూత పెట్టుకొని నైట్ అంతా కూడా ఫెర్మెంట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. పిండి బాగా పులిసిపోయిందండి, దోశల పిండి. ఇప్పుడు మనం దోశ పిండిని తగినంత తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుందాము. తగినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకుందామండి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకుందామో తెలిసి చూద్దాం. స్టవ్ వెలిగించుకొని దోశల పెనం పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. దోశల పిండిని ఇలా తీసుకొని పెనం మీద వేసుకొని ఇలా పిండిని అంతా కూడా స్ప్రెడ్ చేయాలండి. పిండిని స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ని కూడా మనం పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ మీద ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దోశని ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి. దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం దోశని ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఇంకొక దోశ వేసుకుందామండి. ఇలా పిండినంతా స్ప్రెడ్ చేసుకొని పైన దోశ మీద ఆయిల్ని కూడా ఇలా వేసుకోవాలండి. రెండు నిమిషాలు వేగనిద్దామండి దోశని. దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకో దోశను కూడా వేసుకుందామండి. ఈ రేషన్ బియ్యంతో దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. చట్నీస్తో కానీ, పొడులతో కానీ, సాంబార్తో కానీ, ఆలు కర్రీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రేషన్ బియ్యంతో ఒకసారి దోశలు ట్రై చేయండి మీరు కూడా. దోశను బాగా వేగనిద్దామండి. దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ దోశను ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా దోశలన్నీ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు దోశలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం చట్నీతో కానీ, సాంబార్తో కానీ, కారపొడులతో కానీ, ఆలు కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి రేషన్ బియ్యంతో దోశలు. చాలా బాగున్నాయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.